హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కువైట్ సిటీ మాలియాకి అయితే వెళ్తున్నాము. ఇక చూసుకుంటే కువైట్లో రమదాన్ తర్వాత ఫస్ట్ శుక్రవారం అయితే వచ్చిందనమాట. ఈ శుక్రవారం వచ్చేసి కంపల్సరీగా హాలిడేకి అయితే వెళ్ళాలని మేమైతే ప్లానింగ్ అయితే చేసుకున్నాము. అనుకున్నట్టే మా ప్లానింగ్ అయితే ఫలించింది అనమాట. మాకైతే చుట్టి అయితే ఇచ్చారు. చుట్టి అంటే కువైట్లో హాలిడే అనమాట. చూసుకుంటే కువైట్ సిటీకి బయలుదేరక ముందు డైరెక్ట్ మేము కైతాన్ అనే ఏరియాకి వెళ్ళి అక్కడైతే దోశలు అయితే తిన్నామన్నమాట. ఆ వీడియో వచ్చేసి కింద లింక్లో అయితే ఇస్తాను, చూసేయండి. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా మాలియా సిటీకి అయితే బయలుదేరినాము. ఇంకా మధ్యాహ్నం టైం అయింది కాబట్టి మేమైతే మంచి ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ అయితే బిర్యానీ తీసేసుకుని మేమైతే మాలియా సిటీకి అయితే వచ్చామన్నమాట. కువైట్లో మాకు హాలిడే ఉంటే మాత్రం మామూలుగా అయితే ఉండదన్నమాట. ఇంకా బిర్యానీ తీసేసుకొని మేమైతే కువైట్ సిటీకి అయితే వచ్చేసామన్నమాట. పక్కనే ఉన్నారు కదా, ఆయన వచ్చేసి మా మామ. ఇంకా ఆదో కనబడుతున్నాడు కదా, ఆయన వచ్చేసి నా బామర్ది. ఇంకా ప్లేస్ వెతుకుతున్నాడు ఎక్కడ కూర్చుందామని. ఆఖరికి ప్లేస్ అయితే దొరికేసింది. వచ్చే దారిలో మేము ఇండియన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళామని చెప్పాను కదా, ఆ ఇండియన్ రెస్టారెంట్ పేరు వచ్చేసి SN Proddatur అనే రెస్టారెంట్ అయితే కొత్తగా అయితే పెట్టారనమాట. అక్కడైతే బిర్యానీ అయితే తెచ్చుకున్నాము, చాలా బాగుంది. బిర్యానీ కలర్ వచ్చేసి చూడడానికి టెంప్టింగ్గా ఉందన్నమాట. ఇంకా మాకైతే ఈ బిర్యానీలోకి గోంగూర స్పెషల్ అయితే ఇచ్చారనమాట. మొత్తానికి బిర్యానీ ఫినిష్ చేసేసి మేము వచ్చేసి పార్క్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ పార్క్ వచ్చేసి కువైట్ సిటీ మాలియా ఏరియాలోనే రౌండ్ అబౌట్ సర్కిల్లో అయితే రెడీ అయితే చేశారు. చాలా బాగుంటుంది క్లైమేట్. కువైట్లో మాకు చుట్టి ఉంటే మాత్రం మధ్యాహ్నం భోజనం చేసుకొని కంపల్సరీగా ఈ పార్కులో అయితే టైం పాస్ అయితే చేసుకుంటాము ఒక గంట సేపు. మేము కూర్చున్న పక్కనే అయితే మీకైతే జనాలు అయితే కనబడుతున్నారు కదా, వాళ్ళందరూ మొత్తం ఇండియా వాళ్ళే అనమాట. చూసుకుంటే వాళ్ళు కూడా మాలాగే టైం పాస్ అయితే చేస్తున్నారు అనమాట. రెస్ట్ తీసుకున్న ఒక గంట తర్వాత వచ్చేసి మేము మాలియా అనే ఏరియా లోపలికి అయితే వెళ్తున్నాం. చూసేయండి, మన ఇండియన్స్ వాళ్ళు ఇక్కడికే అనమాట చాలా మంది అయితే వస్తారు. రమదాన్ తర్వాత ఫస్ట్ ఫ్రైడే వచ్చింది కదా, అందుకోసము చాలా మంది అయితే వచ్చారు ఈరోజు. చూస్తున్నారు కదా పబ్లిక్ ఎలా ఉందో. ఇప్పుడు ఈ పబ్లిక్ చూస్తున్నారు కదా, ఈ పబ్లిక్ చాలా ఎక్కువ అయ్యే అవకాశమే ఉంది కానీ తక్కువ అయ్యే అవకాశం అయితే లేదు. ఎందుకంటే సాయంత్రం అయితే అవుతుంది కదా, చాలా మంది ఈ టైంకే చాలా మంది వస్తారు. ఇక కువైట్లో ఉన్న మన ఇండియన్స్ వాళ్ళకు హాలిడే ఉంటే మాత్రం కంపల్సరీ ఈ మాలియా అనే ఏరియాకి అయితే వస్తారనమాట. కువైట్లో చూసుకుంటే మా ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీయర్స్ కానీ ఎక్కడెక్కడో పని చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా చుట్టూ ఉంటే మాత్రం ఈ ఏరియాకే వస్తారనమాట. ఈ మాలియా అనే ఏరియాకి ఏంటికి వస్తామో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీయర్స్ కానీ అందరు ఇక్కడికే వస్తారు కాబట్టి మనం ఇక్కడ కలుసుకొని మాట్లాడుకోవచ్చు కాబట్టి ఇక్కడికి వస్తామన్నమాట.